అన్ని సంఘాలతో సన్నిహిత సంబంధాలు ఉన్న ప్రముఖ వైద్యులు, అఖిల భారత తెలుగు సమాఖ్య ఏఐటిఎఫ్ అధ్యక్షులు ఆచార్య సిఎంకే రెడ్డి సర్వజన బంధు అని ప్రముఖ సినీ గేయ రచయిత భువనచంద్ర అభిప్రాయపడ్డారు. అఖిల భారత తెలుగు సమాఖ్య అధ్యక్షులు సిఎంకే రెడ్డి జన్మదిన వేడుకలను మాతృభాష సంరక్షణ దినంగా ఆదివారం ఘనంగా జరుపుకున్నారు. చెన్నై కీల్పాకం ఏఐటిఎఫ్ ప్రధాన కార్యాలయంలో జరిగిన ఈ వేడుకల్లో ముఖ్య అతిథిగా ప్రముఖ రచయిత భువనచంద్ర, తమిళనాడు ప్రభుత్వ లోకాయుక్త్ చైర్మన్ రాజారాం పాల్గొన్నారు. వారి సమక్షంలో డాక్టర్ సిఎంకే రెడ్డి పేదలకు, ఆటో డ్రైవర్లకు సంక్షేమ సహాయకాలు అందించారు. కార్యక్రమంలో ఏఐటిఎఫ్ ఉపాధ్యక్షులు డాక్టర్ సిఎం కిషోర్, గొల్లపల్లి ఇజ్రాయిల్, ప్రధాన కార్యదర్శి నాయకర్ నందగోపాల్, కోశాధికారి కెవి జనార్దన్, రాష్ట్ర యువజన విభాగం కార్యదర్శి N Nagabhushanam, state organising secretary Selli సెల్వంతో పాటు పుళల్ జి మురళి, డిఆర్ఎల్ రామకృష్ణ, అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక భవన నిర్వాహక committee chairman K Anil Kumar Reddy, V G Jayakumar, TOMS చెందిన ఐసయ్య, సిఈ తిరుమలరావు, వి దేవదానం, పాలకొండయ్య, మాస్ అధ్యక్షులు డాక్టర్ కొల్లిరాజు, ప్రధాన కార్యదర్శి ఆత్మకూరు అజరత్తయ్య, ఇంకా దీనదయాల్, వి అనంతరామన్, కాంగ్రెస్ నాయకులు తాళ్ళూరు సురేష్, సామాజిక సేవకురాలు డాక్టర్ ఏవి శివకుమారి, నిర్మల్ చంద్, వంజరపు శివయ్య, ఎంఆర్ సుబ్రహ్మణ్యం, శ్రీ కనకదుర్గ తెలుగు పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు పాల్గొని సీఎంకే రెడ్డిని శాలువాలతో ఘనంగా సత్కరించారు, శుభాకాంక్షలు తెలియజేశారు. ముందుగా కార్యక్రమంలో భువనచంద్ర మాట్లాడుతూ సీఎంకే రెడ్డి వైద్య, విద్య, సామాజిక రంగాలలో అందిస్తున్న సేవలు ప్రశంసనీయం అని ఆయన సర్వజన బంధువు అని వ్యాఖ్యానించారు. వివిధ రంగాల్లో సేవ చేస్తున్న ఆయనకు పద్మ బిరుదు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. చివరిగా డాక్టర్ సిఎంకే రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో దాదాపు రెండు కోట్ల మంది తెలుగువారు ఉన్నప్పటికీ మనలో ఐక్యత లేకపోవడం వల్ల మాతృభాషకు గుర్తింపు రాలేదని అన్నారు. అఖిల భారత తెలుగు సమాఖ్య ఒక సంస్థ కాదని, ఇది ఒక ఉద్యమం అని తెలిపారు. భారత రాజ్యాంగం మైనారిటీలకు కల్పించిన హక్కుల కోసం తాను నిరంతరం పోరాడుతూనే ఉంటానని ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు.
మిమ్మల్ని నేను మిమ్మల్ని అందరినీ నేను కోరేది ఏంటంటే, నేను చాలాసార్లు చెప్పున్నాను, చాలా సభల్లో చెప్పున్నాను కూడా, మనం ఇరవై ఒక్క పర్సెంట్ ఇక్కడ దాదాపు రెండు కోట్ల జనాభా తమిళనాడులో, దేశంలో ఏ రాష్ట్రంలో లేనంతమంది తెలుగు వాళ్ళు ఇక్కడ ఉన్నారు. నెక్స్ట్ తెలుగు రాష్ట్రాలు ఉండి కూడా ఫోర్ పర్సెంట్ ఉండే ముస్లిమ్స్కి ఉండే వాల్యూ మనకి లేదంటే ఏంది మీరు ఆలోచించండి. ఎందుకని, ఎవరు తప్పది? నేను కోరింది ఒకటే, నేను అన్ని డిస్ట్రిక్ట్స్ తిరిగాను, అందరు లీడర్స్ కలిశాను. నేను ఏం కోరానంటే, మీ మీ సంఘాలు ఇట్లే ఉంచుకోండి, మీ సర్వీస్ ఇట్లే చేయండి, మేము ఏం ఇంటర్ఫియర్ కాము. టూ ఇయర్స్కి ఒకసారి ఒక పెద్ద మీటింగ్ పెట్టినప్పుడు మీరు అందరు రండి, అంతే. అంతకన్నా ఇంకేం చేయలేరు మీరు. మన స్ట్రెంగ్త్ చూపిద్దాం. అది కూడా చేయలేకపోతే ఇంకా మనం ఏం సాధించగలం? ఒక సముదాయం కోసం కొంచెం మీరు సాక్రిఫైస్, త్యాగం చేయాలి, ఏదో ఒక త్యాగం చేయాలి. ఏం చేయకపోతే మనం ఏం సాధించలేము. నేను మిమ్మల్ని ఒకటే ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. లాస్ట్ ఫిఫ్టీ ఇయర్స్గా తమిళనాడు ప్రభుత్వం తెలుగు వాళ్ళకి ఏం చేసింది? ఏమీ చేయలేదు. ఎక్సెప్ట్ నాకు తెలిసింది ఒకటే, జయలలిత గారు ఉగాది పబ్లిక్ హాలిడేగా అనౌన్స్ చేశారు. అది ఒకటే నాకు తెలిసి. అయితే మీకు చెప్పాల్సిన విషయం ఇంకోటి ఉంది ఇక్కడ. టూ జీరో ఫోర్టీన్లో మనం నెహ్రూ స్టేడియం ఫంక్షన్ అయిన తర్వాత తెలుగు వాళ్ళు ఇరవై మూడు గ్రూప్స్ ఒకటి అయ్యారు అనే ఒక ఫీలింగ్ వాళ్ళకి వచ్చేసింది. ఆ తర్వాత మీరు లాస్ట్ టెన్ ఇయర్స్గా మీరు ఆలోచించారంటే, మన పాత తెలుగు నాయకులందరినీ ఇప్పుడు వాళ్ళు ఆనర్ చేస్తున్నారు ఇప్పుడు. ఎందుకని? అంతకుముందు లేరా వాళ్ళు? నారాయణ స్వామి నాయుడు, తిరుమల నాయకరు, ఓమండూరారు, పిట్టి పిట్టి త్యాగరాయ చెట్టి, కట్టబొమ్మను, Ondi Veeran, you name everybody, all Telugu leaders they are honouring now one by one. ఎందుకని? ఓ తెలుగు వాళ్ళతో మనం మంచిగా ఉంటే బెటర్ అనే ఫీలింగ్ వాళ్ళకి వచ్చింది ఇప్పుడు. ఇంతకుముందు లేదు ఆ ఫీలింగ్ వాళ్ళకి. వీళ్ళంతా ఒకటైనారు, ఇది just a force we have to reckon with అని వాళ్ళకి ఒక ఫీలింగ్ వచ్చింది. అది ఈ ఫెడరేషన్ మూమెంట్ వల్లే వచ్చింది అది. అందుకని నేను మళ్ళీ కూడా మిమ్మల్ని కోరేది ఏంటంటే, మీ సంఘాలన్నీ, మీ కార్యక్రమాలు, మీ సర్వీసులు ఏది డిస్టర్బ్ చేయొద్దు. మీరు యథాప్రకారం చేయండి. మీకు ఏదైనా సహాయం కావాలంటే కూడా మేము చేయడానికి రెడీగా ఉన్నాం. టూ ఇయర్స్కి ఒకసారి ఒక పెద్ద మీటింగ్ పెట్టినప్పుడు అందరు రండి, మన స్ట్రెంగ్త్ చూపిద్దాం.
ఒక లక్ష మంది లక్ష మంది మనం రెండు కోట్లున్నా ఉంటుంటాం, లక్ష మందిని కూడా చేర్చుకోకపోతే మనం ఇంకెందుకు వేస్ట్. ఇది నేను మిమ్మల్ని కోరేది. రెండో విషయం, సుప్రీంకోర్టులో మనం ఉత్తర్వులు తీసుకొచ్చాం, మన లాంగ్వేజ్ ప్రొటెక్ట్ చేసాం. కానీ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని తెలుగు చదివించడం లేదు, తెలుగు మీద ఇంట్రెస్ట్ చూపించడం లేదు, వాళ్ళు తెలుగు మీడియం తీసుకోవటం లేదు స్కూల్స్లో. దానివల్ల ఏమవుతుంది, స్ట్రెంగ్త్ తగ్గిపోతుంది, టీచర్స్ తీసేస్తారు, సెక్షన్స్ క్లోజ్ చేసేస్తారు. హై స్కూల్లో ఎప్పుడు సెక్షన్స్ క్లోజ్ చేశారో ఆటోమేటిక్గా కాలేజెస్లో సెక్షన్స్ క్లోజ్ అయిపోతాయి. మైనార్టీ సెక్షన్స్ అన్ని కాలేజీలో ఉన్నాయి, తెలుగు, తమిళ్, ఉర్దూ అన్ని సెక్షన్స్ ఉన్నాయి, ప్రతి కాలేజీలో ఉన్నాయి, యూనివర్సిటీలో ఉన్నాయి. అవన్నీ ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతాయి. తెలుగు ఉపాధ్యాయులకు అందరికీ ఉద్యోగాలు లేకుండా పోతాయి. మీరు చాలా దీని పర్యవసానం మీరు ఆలోచించాలి. కేవలం మన అబ్బాయి తెలుగు చదవటం వల్ల ఏం లాభం అనే ఫీలింగ్ మీకంటే లేదు, దానివల్ల చాలా లాభాలు ఉన్నాయి. ముందు అసలు మన భాష ఈ రాష్ట్రంలో సేవ్ అవుతుంది, వెరీ ఇంపార్టెంట్. నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతున్నా, ఇక్కడ లేరు టీచర్స్ అంతా వెళ్ళిపోయారు. ఒక క్వశ్చన్ అడుగుతున్నా మిమ్మల్ని, ఇక్కడ ఉండే తమిళనాడులో ఉండే తెలుగు టీచర్స్ వాళ్ళ పిల్లలు ఏం చదువుతున్నారు ఆలోచించండి. వాళ్ళ పిల్లల చేత కూడా వాళ్ళు తెలుగు చదివించడం లేదు. వాళ్ళు ఏమి న్యాయం ఇది అంటే వాళ్ళు ఏదో జీతం కోసం చదువుతున్నారు అంతే. వాళ్ళు తెలుగు మీద ఇంట్రెస్ట్, వాళ్ళు తెలుగు టీచర్స్గా లేరు, వాళ్ళు లైవ్లీహుడ్ కోసం చేస్తున్నారు. ఇట్లా ఉంటే మన భాష ఎలా బతుకుతుంది? ఫైనల్గా నేను చెప్పేది అంటే ఈ ఫెడరేషన్ అనేది ఒక సంస్థ కాదు, ఇది ఇది ఒక ఉద్యమం. ఉద్యమం అనుకొని మీరందరూ దాంట్లో పాల్గొని మీ సైడు ఏ విధంగా మీరు సహాయం చేయాలో చేయగలిగితేనే ఇది సక్సెస్ అవుతుంది. కేవలం మేము ఏదో కోర్టులో ఒక ఆర్డర్ తీసుకొచ్చిన మాత్రం ఏ దానివల్ల ఏం ఫలితం ఉండదు. మీకు అందరికీ మరొకసారి వచ్చి ఈ సభ జయప్రదం చేసిన దానికి ముఖ్యంగా మా రాజారాం గారికి, భువనచంద్ర గారికి, మణి గారికి, అనంతరామన్, పెద్దవాళ్ళంతా ఉన్నారు. మన నార్త్ మెడ్రాస్ జయకుమార్, జగ జనార్దన్ అందరూ కూడా అందరూ ఉన్నారు, అంత పెద్ద పెద్దవాళ్ళంతా ఉన్నారు ఇక్కడ.
மொழி பாதுகாப்பு நாள் இன்றைய தினம் நம்முடைய தெலுங்கு மொழிக்கு, பண்பாட்டிற்கு, கலாச்சாரத்திற்கு கடந்த ஐம்பது ஆண்டு காலமாக தெலுங்கு மொழி தமிழ்நாட்டிலே அனைத்து இடங்களிலும் நல்லுறவை பேணச் செய்கின்ற வகையிலே ஒரு மருத்துவராக இருந்து மருத்துவ பேராசிரியராக வலம் வந்து இன்றைக்கு நம்முடைய பேராசிரியருடைய பிறந்த நாளிலே இந்த தாய்மொழி பாதுகாப்பு நாளை ஒவ்வொரு வருடமும் சிறப்பாக செய்து கொண்டிருக்கின்ற அவர் இன்னும் மென்மேலும் பல்லாண்டு காலம் வாழ்ந்து இந்த தெலுங்கு மொழிக்கும் மக்களுக்கும் அதே போல சிறுபான்மையின அனைத்து மக்களுக்கும் அவர்கள் படிக்கின்ற பாடங்களை விரும்பி படிக்கலாம் தமிழ்நாட்டிலே என்கின்ற ஒரு தீர்ப்பையும் உயர்நீதிமன்றத்திலே இருந்து உச்சநீதிமன்றம் வரை சென்று போராடி பெற்றுத்தந்த அந்த மாமனிதர் அவர்கள் இன்னும் பல்லாண்டு காலம் வாழ்ந்து அனைவரும் பாராட்டுகின்ற வகையிலே இன்னும் பலவிதமான விருதுகளை அவர்கள் பெற வேண்டும் என்று இந்த நேரத்திலே வணங்குகின்றேன்.
అందరికీ నా నమస్కారం. డాక్టర్ సిఎంకే రెడ్డి గారు ఒక అద్భుతమైనటువంటి మానవతావాది, ఒక గొప్ప డాక్టరు. కొన్ని వేల మంది డాక్టర్లని తన చేతుల్లో తయారు చేసినటువంటి ఒక మహాగురువు. ఎప్పుడు చూసినా అద్భుతమైనటువంటి యాక్టివిటీ. వారు ఎప్పుడు మనం చూసినా చాలా చక్కగా హ్యూమరస్గా మాట్లాడుతూ ఏది చెప్పాలో సూటిగా చెప్తూ ఆహ్లాదపరిచేటటువంటి ఒక మహావక్త, ఒక టీచరు. ఇంకోటి ఏంటంటే సమయాన్ని ఎలా ఉపయోగించుకోవాలో తెలిసినటువంటి వారు. అట్లాగే ముప్పై ఆరు సంవత్సరాల కాలం నుంచి, దాదాపు ముప్పై ఆరు సంవత్సరాల నుంచి వారు నాకు తెలుసు. ఒకప్పుడు మేము అనుకునేవాళ్ళం మద్రాసు వచ్చినప్పుడు సినిమా యాక్టర్లను చూడాలంటే వాళ్ళ ఇళ్లలో చూడాలి, లేకపోతే స్టూడియోలో చూడాలి, లేకపోతే సిఎంకే డాక్టర్ సిఎంకే రెడ్డి గారి హాల్సట్ సర్జికల్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళినట్లయితే హాయిగా చూడవచ్చు, వారితో మాట్లాడుకోవచ్చు అని. అంటే తమిళ, తెలుగు టాప్ మోస్ట్ ఎవరెవరైతే ఆర్టిస్టులు ఉండేవారో, యాక్టర్స్ ఉండేవారో వారందరికీ ఎవరయ్యా డాక్టర్ అంటే డాక్టర్ సిఎంకే రెడ్డి. అంటే స్టార్స్కి అందరికీ ఈయన సూపర్ స్టార్, అంత గొప్ప పేరు తెచ్చుకున్నారు తెలుగు వారికి. ముఖ్యంగా నేను ఇందాక చెప్పినట్టుగా లోకంలో దేశం కోసం పుట్టేవాళ్ళు కొంతమంది, భాష కోసం పుట్టేవాళ్ళు కొంతమంది, జాతి కోసం పుట్టేవాళ్ళు కొంతమంది. తెలుగు భాషకి, తెలుగు జాతికి, భారతదేశానికి సేవ చేస్తూ గత యాభై సంవత్సరాలుగా అద్భుతమైనటువంటి అనిర్వచనీయమైనటువంటి సేవ చేస్తున్న డాక్టర్ సిఎంకే రెడ్డి గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్య ఐశ్వర్య ఆనందాలతో ఉండాలని, వారి యొక్క సేవలు తెలుగు జాతికి, తెలుగు భాషకి, భారతదేశానికి లభించాలని వారికి పద్మ బిరుదు తప్పనిసరిగా, ఎందుకంటే వారికి శత్రువులు అనేవారు లేరు. రెండు రాష్ట్రాల వారు, తెలుగు రాష్ట్రాలు మాత్రమే కాకుండా తమిళనాడులో ఏ విలేజ్కి వెళ్ళినా కానీ వారి పేరు వస్తుంది. ఎందుకంటే అనేక వందల తెలుగు సంఘాలని సంఘటిత పరిచి అందరినీ ఒకే తాటి మీద నడిపించేటటువంటి ఒక మహానాయకుడు సిఎంకే రెడ్డి గారు. వారు బహుముఖ ప్రజ్ఞాశాలి. ఆ మహానుభావుడికి పద్మశ్రీ బిరుదు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి సేవలు, వారి భాషా సంస్కృతి కలకాలం నిలవాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి వారు చల్లగా వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ భువనచంద్ర. Thank you. జై హింద్.